హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నా. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా నా శ్రీమంతం వీడియో అయితే వచ్చేసింది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. శ్రీమంతానికి ఒక 1 వీక్ ముందే అయితే స్వీట్స్ ఆర్డరు, ఇంకా మిగతావి కొన్ని కొన్ని థింగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఆర్డర్ చేసి ఉంచేసారనమాట. ఇంకా నిన్న వెళ్ళి అట్టిపళ్ళ గెల, ఇంకా మిగతావి శ్రీమంతానికి కావాల్సిన సామాన్లన్నీ నిన్న తీసుకొచ్చేసారు. ఇంకా ఇవాళ మార్నింగ్ ఏమో ప్యాకింగ్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఫ్రేమ్లో స్టార్టింగ్ మా మమ్మీ, తర్వాత మా కళాపిన్ని, మా అత్తమ్మ, అక్క, అక్కడ అట్టిగల అవి కట్ చేస్తుందేమో మా గౌరి పిన్ని, ఇక్కడేమో మా అక్క వాళ్ళ పాప ఆడుకుంటుంది అనమాట. ఇంకా వీడియో తీస్తున్నా, అసలు ఎవరి దగ్గరికి రావట్లేదు ఇది. వెనకాలేమో మా నందిని చెల్లి, ఇదేమో ఇంకో బుడ్డ పాప, ఇటు సైడ్ ఏమో మా రాజా ఉన్నాడు.
పాప ఏమంది నాన్న? క్లీన్ కర్రీ పాప ఏమంది? అందా? హలో అనలేదా?
జన ఆ.
అరే ఈ పైకి రావట్లేదు అయ్యా బాబు.
నాకు వద్దమ్మా, నాకు నచ్చలా.
శ్రీమంతం ఎలానో ఇంకా ఈవినింగ్ 4 o'clock start అయింది కాబట్టి ఇంకా మార్నింగే ప్యాకింగ్ అదంతా చేసుకున్నారు. ఆ రోజైతే చాలా ఫుల్ బిజీగా ఉంటాం కాబట్టి ఇంకా బయటే క్యాటరింగ్ అయితే ఇచ్చేసాము. శ్రీమంతానికి 1 వీక్ ఉందనగానే ఇంకా క్యాటరింగ్ వాళ్ళ కోసం మేమైతే వెతకడం స్టార్ట్ చేసాము. ఇంటి దగ్గర ఒక ఆయన ఉన్నారు కానీ ఆయన అడిగితే ఆయన బిజీ అని చెప్పారనమాట. ఇంకా తర్వాత మా తులసి పిన్ని ఒక రోజు ఇంట్లో ఉంటే ఇంకా గూగుల్లో నెంబర్స్ తీసి అందరికీ ఫోన్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా రేట్స్ తీసుకున్నాం అనమాట, అంటే పర్ ప్లేట్ ఎంత తీసుకుంటున్నారు వెజ్కి అని చెప్పి. దాని తర్వాత అలా అలా చేస్తూ ఉంటే లాస్ట్కి ఒకరు సజెస్ట్ చేశారు, ఇలా అన్నపూర్ణ క్యాటరింగ్స్లో టేస్ట్ బాగుండిద్ది అండ్ ప్రైస్ కూడా మనకి రీజనబుల్గా వేస్తారు అని చెప్పి. ఇంకా ఫైనల్గా ఆయనతో మాట్లాడాము. ఆయన చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వేశారు.
అదే తెల్లగుంది అందరికంటే.
ఉండే పౌడర్ రాసుకుని వస్తాను.
మా అమ్మ తెల్లగుందిలే. ఓకే.
నేనున్నా నన్ను కోసం నా ఈగో సాటిస్ఫై అవ్వడానికి చెప్పలేదు చూడండి.
తెల్లగా ఉన్నావు.
ఆడు తెల్లగా పాపం.
నా పళ్ళని తెల్లగానే.
అది అన్ని పని.
కాదు, ఇంకో వాటర్ బాటిల్ తెచ్చినారు కదా, ఏది?
నా శ్రీమంతం అయితే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే జరిగింది. ఇంకా ఫుడ్ అది కూడా అమ్మ వాళ్ళది అరుగుంటే అక్కడే పెట్టేశాము, ఎందుకంటే టెంట్ కూడా ఉంది కదా, ఇంకా అందరూ అక్కడే కూర్చొని తినేస్తారు అని చెప్పి. ఇంకా మధ్యాహ్నం తినేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే నేను రెడీ అయిపోయాను. ఫస్ట్ అయితే ఒక శారీ కట్టుకొని కూర్చోపెట్టిన తర్వాత కొత్త శారీ పెడతారు కదా, దాని తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవాలన్నట్టు. సో ఫస్ట్ శారీ అయితే ఇది వేసుకున్నా. ఇది నాది కాదు, మా పిన్నిది. నేనైతే శారీస్ కానీ అవేం తెచ్చుకోలేదు. ముందు వీడియోస్లో చెప్పాను కదా, చాలా తక్కువ అంటే తక్కువ లగేజ్ తీసుకొని వచ్చాను. ఇక్కడేమో 4 o'clock around అయితే ఫస్ట్ నన్ను కూర్చోపెట్టేశారు. కూర్చోపెట్టిన తర్వాత నాకైతే శారీ ఇచ్చారనమాట.
మళ్ళీ వెళ్ళి ఈ శారీ మార్చుకొని వచ్చాను. ఇది మా మమ్మీ తీసుకున్నారు. సంతుకైతే లాస్ట్ మంత్లోనే నేను షాపింగ్ చేసేసాను, కానీ ప్యాంట్స్ అండ్ షర్ట్స్ తీసుకున్నాను అనమాట. బట్ తర్వాత ఆ రోజే అనిపించింది, ఫంక్షన్ మంచిగా జరుగుతుంది కదా, షర్ట్ వేసుకుంటే ఏం బాగుంటుంది, చిన్న పిల్లోలాగా ఉంటాడు అని చెప్పి మళ్ళీ అప్పటికప్పుడు జీవీ మాల్కి అయితే తీసుకువెళ్ళి ఇంకా ఈ కుర్తీ సెట్ అయితే కొనిచ్చాను సంతుకి. యాక్చువల్లీ దీనికి ముందు రోజు అయితే మా మమ్మీ మనీ ఇచ్చారు సంతుకి ఏమన్నా కొనమని. ఇంకా అప్పుడు నాకు అంత ఐడియా రాలేదు కుర్తీ తీసుకుందామని. ఇంకా సంతూకైతే నేను నార్మల్గా ప్యాంటు జాకెట్ ఒకటి తీసుకున్నా. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, కెమెరా సెట్ చేసింది మా సంతు, అందుకనే సరిగ్గా సెట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి మా అక్క అండ్ మా బావ అయితే బట్టలు అయి పెట్టారు. మా అక్క వాళ్ళ పెద్ద పాప ఏమో కరెక్ట్గా ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అప్పుడే పడుకుంది. ఇంకా మా రాజా అయితే అక్కడ ఇక్కడ తిరుగుతా ఉన్నాడు, అందుకని ఈ ఫ్రేమ్లో మిస్ అయ్యారు. ఇంకా అక్క వాళ్ళు పెట్టేసిన తర్వాత మా పిన్ని బాబాయ్ అయితే పెట్టారనమాట బట్టలు. మీకు గుర్తుందా, నాకు కాలు కడిగి కన్యాదానం చేసింది అయితే ఈ పిన్ని బాబాయే అనమాట. ఇంకా నెక్స్ట్ పెద్దమ్మ పెద్దనాన్న కూడా జాకెట్ ముక్క పెట్టి ఇంకా పెట్టాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టారు. ఇంకా మిగతా వాళ్ళు వచ్చి అక్షింతలు అవి వేస్తూ ఉన్నారనమాట. అందుకనే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసాను. మా గౌరి పిన్ని అయితే ఇంకా బొట్టులు చెప్పడంలోనే ఉందన్నమాట. ఫంక్షన్ లాస్ట్ వరకు అసలు రానే రాలేదు. నేను మధ్య మధ్యలో అడుగుతా ఉన్నా గౌరి పిన్ని ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి. మా పిన్నేమో ఇంకా బొట్టులు చెప్పడానికే వెళ్ళింది. ఇంకా చెప్పిన వెంటనే వాళ్ళందరూ వచ్చి అక్షింతలు అవి వేసి వెళ్తా ఉన్నారు. ఎప్పటికో లాస్ట్కి వచ్చారు మా పిన్ని. తర్వాత ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉన్నారు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆశీర్వదించి బట్టలు పెట్టే వాళ్ళు బట్టలు పెట్టారు. ఇంకా మనీ ఇచ్చిన వాళ్ళు మనీ ఇచ్చారనమాట. బ్యాంగిల్స్ ఏమో నా సైజ్ వచ్చేసి 26, బట్ వాళ్ళు తెలియకుండా 25 తీసుకొచ్చారు మా పిన్ని వాళ్ళు. దానివల్ల చాలా టైట్గా ఉన్నాయన్నమాట. అందుకనే స్టార్టింగ్లో మా పిన్ని వాళ్ళు అయితే ఒక 2 బ్యాంగిల్స్ అలా ఎక్కిచ్చారు. ఇంకా సంతు కూడా ఎక్కిచ్చాడు ఒకటో రెండో బ్యాంగిల్స్. దాని తర్వాత ఇంకెవరితో అయితే బ్యాంగిల్స్ నేను వేయించుకోలేదు, ఎందుకంటే చాలా అంటే చాలా టైట్గా ఉన్నాయి. అసలుకే మన బండ చేతులు కదా. నా పెళ్లి తర్వాత మళ్ళీ నాకు ఇంత ఘనంగా ఫంక్షన్ జరుగుతుంది అయితే నా శ్రీమంతానికే అనమాట. సో అందుకనే నేనైతే ఫొటోస్ కూడా కావాలని చెప్పాను. ఇంకా ఫోటోగ్రాఫర్ అన్నయ్య అయితే మా ఇంటికి ఎదురుగానే ఉంటారనమాట. ఇంకా ఆయన్నే మాట్లాడుకున్నాము. పెళ్లిలో కూడా ఆయనే నా ఫొటోస్ అన్ని తీసారనమాట. బట్ ఈసారి ఏంటంటే ఓన్లీ ఫొటోస్ తీసి పెన్ డ్రైవ్లో ఎక్కించేలాగా ఆల్బమ్ అయితే ఇప్పుడు చేపించట్లేదు. ఇప్పటికే బడ్జెట్ అయితే చాలా అయింది. మా మమ్మీనే అన్నీ చూసుకున్నారు. ఫస్ట్ నుండి అయితే సింపుల్గా చేద్దాం సింపుల్గా చేద్దాం అనుకున్నాం, కానీ ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి పెరిగింది. ఇంకా మా మమ్మీ కూడా ఫస్ట్ టైం కదా శ్రీమంతం అని చెప్పి ఇంకా బడ్జెట్ గురించి ఏం ఆలోచించకుండా చాలా అంటే చాలా బాగా అయితే చేపించారు శ్రీమంతం. ఫొటోస్ ఎక్కించడానికి పెన్ డ్రైవ్ అయితే మా పిన్ని వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను. మా పిన్ని అయితే ఫోటోగ్రాఫర్ అన్నయ్యకి ఇచ్చారంట. మరి అవి రిటర్న్ ఆయన ఇచ్చారో లేదో ఇంకా తెలీదు. ఒకవేళ ఇస్తే మాత్రం అవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, తినే మా అమ్మమ్మ. అసలు తన హెల్త్ బాగోపోయినా కూడా అసలు ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఆ ఫంక్షన్ అంతా కూడా ఎవరిని మళ్ళీ టెన్షన్ పెట్టకూడదు అన్నట్టు. నాకు మా అమ్మమ్మని చూసినప్పుడు కొంచెం ఎమోషనల్గా అనిపించింది, హ్యాపీగా కూడా అనిపించింది. మీరు ఒక్కసారి మా అమ్మమ్మని కలిస్తే ఫ్యాన్ అయిపోతారు అసలు.
ఒక పక్కన అందరూ డాన్సెస్ వేస్తున్నారు. ఇంకా మధ్య మధ్యలో అక్షింతలు వచ్చి వేసే వాళ్ళు కూడా అక్షింతలు వేస్తున్నారు. ఇక్కడేమో మా అక్క అండ్ చెల్లవుతారు షీల, తను కూడా డాన్స్ అయితే వేశారనమాట. నేనేమో వెనక నుండి తీసాను, అందుకని మీకు క్లారిటీగా కనిపించట్లేదు. అటు నుండి అయితే మా బావ తెగ మురిసిపోతున్నారు. మా అక్క డాన్స్ వేస్తుంటే నాకు భలే హ్యాపీగా అనిపించింది. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ కూడా ఉన్నాయి, మీరు వెయిట్ చేయాలి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చెప్తూ ఉంటాను. అండ్ నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అసలు ఈ ఫంక్షన్లో అయితే ప్రతి ఒక్కరు డాన్స్ వేశారు వాళ్ళ హార్ట్ఫుల్గా. సో ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడేమో మా అమ్మ మా పిన్ని వాళ్ళు అనమాట. నలుగురు అక్క చెల్లెళ్ళు కలిసి డాన్స్ వేశారు. భలే హ్యాపీ అనిపించింది. త్రూ అవుట్ the function నేను నవ్వుతూనే ఉన్నాను, బుగ్గలు నొప్పులు వచ్చేసింది నాకు. ఫస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ వచ్చేసి ఇదనమాట. యాక్చువల్లీ మా బావ చాలా సిగ్గుపడతారు, బట్ ఇక్కడ వాళ్ళ ఆవిడతో కలిసి చూడండి ఎంత బాగా డాన్స్ వేస్తున్నారు. నేనైతే ఫుల్ షాక్ అయ్యాను, వెనక నుండి అరుస్తూనే ఉన్నాను. మనసులో మాత్రం అనుకుంటా ఉన్నాను, అమ్మో మా అక్కకి మా బావకి దిష్టి తగిలిద్దా ఏంటి అని చెప్పి. భలే ముద్దుగా ఉన్నారు కదా. అండ్ ఇక్కడేమో నెక్స్ట్ మా సంతు, పెద్దనాన్న, మా తమ్ముడు వీళ్ళందరూ జాయిన్ అయ్యారు. సంతు అండ్ మా పిన్ని వాళ్ళందరూ డాన్స్ చేసిన వీడియోస్ కూడా ఉండాలి, బట్ అటు సైడ్ నుండి వేరే వాళ్ళు తీశారు కానీ అవి నా దగ్గర లేవన్నమాట. నేను ఇటు సైడ్ నుండి తీసినవే పెడుతున్నాను. ఇక్కడ చూసారా, మా నాగేంద్ర తమ్ముడు ఉపేంద్ర ఇద్దరు అయితే అద్దరు కొట్టారు. స్టేజ్ అంతా ఊగిపోయిందనమాట. అసలు నేను మూమెంట్స్ని ఎంజాయ్ చేయడంలో ఎంత బిజీ అయిపోయానంటే ఇంకా వీడియో తీయాలి అన్న ఆలోచన కూడా రాలేదు. సంతు కూడా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో వచ్చి ఏమన్నా కావాలా ఏమన్నా కావాలని అడుగుతూనే ఉన్నారు. ఇంకా మధ్యలో మాత్రం ఏమనుకున్నారో ఏమో కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా అంత ప్రేమగా తెచ్చారుగా, అందుకనే వద్దని చెప్పలేదన్నమాట. దట్టు నాకైతే ఆకలేస్తా ఉంది. మార్నింగ్ ఏమైందంటే నేను 5 ఇడ్లీస్ పెట్టుకున్నా అనమాట. సంతు కూడా 5 ఇడ్లీస్ పెట్టించాను, కానీ సంతు తినలేకపోయారు. 4 తిన్న తర్వాత ఆ ఒకటి మళ్ళీ నాకే వేసేసారు. దానివల్ల 6 ఇడ్లీస్ తిన్నాను కదా. ఇంకా మధ్యాహ్నం అయితే అస్సలు ఆకలేయలేదు. దానివల్ల నేను ఏం చేశానంటే ఓన్లీ మజ్జిగే తాగాను. ఇంకా ఈవినింగ్ 7-8 అవుతుంది, ఇంకా ఫుల్గా ఆకలేస్తుంది. సరే ఫంక్షన్ అయిపోతే తినొచ్చు అని చెప్పి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నా. ఇదిగోండి సెకండ్ అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ ఇదే నాకు. ఏముంది అనుకుంటున్నారా? ఇక్కడ మా అత్తమ్మ మా మావయ్య ఇద్దరు డాన్స్ చేశారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, సిగ్గుపడతారేమో అనుకున్నాను. ఒకే ఒక్కసారి ఇలా లాగంగానే వాళ్ళిద్దరూ అసలు సడన్గా డాన్స్ చేయడం స్టార్ట్ చేయగానే ఇంకా నేను తెలియకుండానే ఆటోమేటిక్గా అరిచేస్తున్నాను అనమాట వెనకాల నుండి. ఈసారి మా అత్తయ్య మా మావయ్య అయితే నాకు చాలా బాగా నచ్చారనమాట. చాలా అడ్జస్ట్ అయిపోయి కలిసిపోయి ఉన్నారు. నార్మల్గా ఇడ్లీస్ దోసెస్ కానీ వాళ్ళు అస్సలు తినరు. దట్టు మా ఇంట్లో ఏంటంటే తింటే మ్యాక్సిమం 1 or 2 టైమ్సే తింటారు. బట్ ఇక్కడ మాత్రం టిఫిన్ ఇచ్చినా ఏది ఇచ్చినా వద్దనకుండా మంచిగా తిన్నారు. ఇంకా మా అమ్మమ్మ అయితే చెప్పవసరం లేదు. ఒకే ఒక్క మాట చెప్పాను మా మావయ్యకి, ప్రతి 1 అవర్కి టీ ఇచ్చేయండి, ఆయనకి ఇష్టం అని చెప్పి ఇంకా మా మమ్మీ చూసుకుందనమాట. ఫంక్షన్ అంతా అయిపోయింది. అప్పుడు నిద్ర లేచింది మా క్లీంకారి. లేచి ఒక 2 స్టెప్లు వేసింది. ఇంకా మా నందిని బాగా రిక్వెస్ట్ చేసిందని మా మమ్మీ అయితే నందినికి ఇంకా ఇద్దరు బుడ్డ పాపలకైతే సేమ్ గౌన్ అయితే కుట్టించారనమాట. లాస్ట్ లో ఫోటో దిగారు. డాన్స్లన్నీ అయిపోయిన తర్వాత అయితే ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ దిగాము. ఇంకా మొత్తంగా చెప్పాలంటే నా శ్రీమంతం ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా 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 బాగా జరిగింది. అసలు మీరు అందరూ డైరెక్ట్గా చూస్తే ఇంకా సూపర్గా ఎంజాయ్ చేసేవాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.